ఒక గమ్మత్తైన సరే రామ్ గోపాల్ వర్మ గారి వ్యూహం, మరి దానికి ఏదో మరి ఈరోజు కూడా కోర్టులో ఉన్నట్టుంది. మరి అది వచ్చేలోపు మరి యాత్ర అనే ఒక సినిమా గతంలో రాజశేఖర రెడ్డి గారు జీవిత చరిత్ర ఆధారంగా యాత్ర 1 అంటే ఆయన పాదయాత్రను బేస్ చేసుకుని యాత్ర 1 వచ్చింది. ఒకే పాదయాత్ర నిజం, అది సక్సెస్ అనుకోండి. మరి ఇప్పుడు యాత్ర 2 ఆయన చనిపోయిన తర్వాత యాత్ర 2 పేరుతో మరి జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర వ్యూహం మాదిరిగానే మన ముందుకు ఫిబ్రవరి 8 అంటే ఇంకొక నెల రోజుల తర్వాత మన ముందుకు రాబోతుంది. ఆ టీజర్ చూసా. మరి ఆ టీజర్లో ఒక కళ్ళు లేని వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అంటే మమ్ముట్టి ఫోటో పెట్టుకుని అక్కడ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే జీవా పొడుగ్గా ఉంటాడు. జీవా వచ్చి నీకు కళ్ళు లేవు కదా, కళ్ళు లేకపోయినా ఎలా ఎందుకు పట్టుకున్నావు అని అడిగితే, మరి ముఖ్యమంత్రికి అదే జగన్ బాబుకి కళ్ళు ఉన్నాయి కదా, ఆయన చూస్తాడని చెప్పి నేను పట్టుకున్నానని చెప్పి మరి ఆయన చెప్తాడు. సరే, దీని మీద సోషల్ మీడియాలో బీభత్సమైన ట్రోలింగ్లు అవి చూడాలి తప్ప మనం చెప్తే ఎంజాయ్ చేయలేరు. ఏదైనా ఒక నిజాన్ని చెప్తే జనం దాని మీద ప్యారడీలు చేయలేరు తప్ప ఒక పచ్చాబద్ధాన్ని మనం చెప్పేస్తే మరి జనం ఎన్ని రకాల ప్యారడీలు చేస్తారు. ఆ టీజర్ అలా వచ్చిందో లేదో గంటలో ఆ టీజర్లో ఉన్న ప్రతి సన్నివేశానికి మరి గమ్మత్తైన మీమ్స్, ఇవాళ రోజుల్లో మీమ్స్ అంటున్నారు వాటిని, ఒక గమ్మత్తైన మీమ్స్ వచ్చినాయి. మరి చరిత్రలో చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి యాత్ర 1 అంటే ఆయన మీద ప్రేమతో చూశారు. బట్ మన ముందే ఉన్న మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ సినిమాలో యాత్ర 2లో మరి మద్య నిషేధం చేయకపోతే మళ్ళీ ఎలక్షన్లకి 4 ఒక్క షాపు కూడా మద్యం షాపు లేకుండా చేయకపోతే ఓటు అడగను అన్న సీను యాత్ర 2లో ఉంటుందా మరి నాకు తెలియదు. సిపిఎస్ రద్దు సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తాను అన్న సీను ఈ సినిమాలో ఉంటుందా లేదో నాకు తెలియదు. మరి నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, అమరావతి రాజధానిగా ఉండాలి అని జనాలకు మాటిచ్చిన సీను మరి ఈ సినిమాలో ఉంటుందో లేదో నాకు తెలీదు. బట్ ఏది ఏమైనా మరి సినిమాలో మమ్ముట్టి గారి క్యారెక్టర్ మరి ఎంతసేపు ఉంటుందో తెలియదు. కానీ మరి యాత్ర 1 రిలీజ్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పబ్లిసిటీలో చుట్టూ నవరత్నాల మధ్యలో ఓన్లీ రాజశేఖర రెడ్డి గారి ఫోటోయే ఉండేది. మరి ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే ఫోటో అప్పుడంతా కంటిన్యూ చేశారు 14 నుంచి 19 దాకా. 19 ఎలక్షన్ టైంకి రాజశేఖర రెడ్డి గారి ఫోటో పక్కనే ఇలా సైడ్ యాంగిల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కూడా వచ్చింది. మరో 2 సంవత్సరాలు పోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు పూర్తిగా తెరమరుగయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారి సెంటర్లో చిక్కటి చిరునవ్వుతో ఆయన స్పెషల్ అపీరెన్స్ ఇచ్చారు. మరి భవిష్యత్తులో ఏమవుతుందో మనకు తెలియదు. కానీ మరి డెఫినెట్గా యాత్ర 2, యాత్ర 1 రాజశేఖర రెడ్డి గారి స్టోరీ జనం బాగా చూశారు. యాత్ర 2 చూడపోతే అది జగన్మోహన్ రెడ్డి గారి స్టోరీ లాగా ఉంది. అక్కడికే ఆవిడ్ని సోనియా గాంధీ గారు అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినట్టుగా మరి మహేష్ మంజ్రేకర్ చంద్రబాబు నాయుడు గారు పాత్ర పోషించినట్టుగా మరి అందులో కావాలని చెప్పి వీరి మీద కేసులు వేసినట్టుగా చూపెట్టారు. మరి ఇవాళే చూసాం మనం. మరి కావాలని కేసు పెట్టి మరి వీరు నిర్దోష అయితే టక్కమని ప్రూవ్ చేసేసుకోవచ్చు కదా, 381 వాయిదాలు అడగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని మరి వాళ్ళ జనాలు అడిగేస్తారు. మరి అడగకుండా ఉండలేరు కదా. సో కాబట్టి మరి ఇటువంటి రిస్కులు ఉంటాయి.